Hi friends, welcome to my channel. Friends, మన విద్యాశాఖలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ గ్రూప్ సి క్యాడర్కి సంబంధించిన ఉద్యోగాల కోసం అధికారికంగా ఒక కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల వేకెన్సీ అనేది భర్తీ అనేది చేస్తున్నారు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్. దీనికి ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe. Friends, group C ఉద్యోగ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి చాలా రకాల వేకెన్సీస్ అనేది భర్తీ అనేది చేస్తున్నారు. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. ఎలాంటి ఇంటర్వ్యూ కూడా లేకుండా సెలెక్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఒక సిబిటి టెస్ట్ అనేది పెట్టి దీంట్లో సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో శాలరీ వచ్చేసి 50,000కు పైగా శాలరీ అనేది ఉంటుంది. PGIMER ఉద్యోగ నోటిఫికేషన్ సంస్థ పేరు Post Graduate Institute of Medical Education and Research, Chandigarh సంబంధించిన నోటిఫికేషన్. నోటిఫికేషన్ తేదీ వచ్చేసి 30/12/2025న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి 1/1/2026న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి 16/2/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. అప్లికేషన్ ఫీజు చెల్లింపు చివరి తేదీ వచ్చేసి 16/2/2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. ఉద్యోగ రకం వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో గ్రూపులు వచ్చేసి Group A and Group B and Group సికి సంబంధించిన ఉద్యోగాలు అనేది ఇందులో ఉన్నాయి. మొత్తం ఖాళీలు వచ్చేసి PGIMER Chandigarh సంబంధించి 55 పోస్టులు, పీజీఐ శాటిలైట్ సెంటర్ పంజాబ్ సంబంధించి 4 పోస్టులు, మొత్తం 59 పోస్టులతోని ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. గ్రూప్ వారీగా వేతనాలు వచ్చేసి గ్రూప్ ఏ వచ్చేసి లెవెల్ 11 ప్రకారం 67,700 నుంచి 2,08,700 వరకు శాలరీ అనేది ఉంటుంది. గ్రూప్ బికి వచ్చేసి లెవెల్ 6 ప్రకారం 35,400 నుంచి 1,12,400 వరకు ఉంటుంది. గ్రూప్ సి హయ్యర్ లెవెల్కి వచ్చేసి లెవెల్ 5 ప్రకారం 29,200 నుంచి 92,300 వరకు ఉంటుంది. గ్రూప్ సి మిడిల్ లెవెల్కి వచ్చేసి లెవెల్ 4 ప్రకారం 25,500 నుంచి 81,100 వరకు ఉంటుంది. గ్రూప్ సి లో లెవెల్కి వచ్చేసి లెవెల్ 2 లెవెల్ 2 ప్రకారం ఉంటుంది. 19,900 నుంచి 63,200 వరకు ఉంటుంది. గ్రూప్ సి ఎంట్రీ లెవెల్కి వచ్చేసి లెవెల్ 1 ప్రకారం 18,000 నుంచి 56,900 వరకు ఉంటుంది. వయసు పరిమితులకు వచ్చేసి గ్రూప్ ఏ పోస్టులకు వచ్చేసి కనిష్ట వయసు 18 సంవత్సరాలు, గరిష్ట వయసు 35 సంవత్సరాలు. గ్రూప్ బి అండ్ గ్రూప్ సికి వచ్చేసి కనిష్ట వయసు 18 సంవత్సరాలు, గరిష్ట వయసు 30 సంవత్సరాలు. స్టాఫ్ కార్ డ్రైవర్కి వచ్చేసి కనిష్ట వయసు 18 సంవత్సరాలు, గరిష్ట వయసు 30 సంవత్సరాలు. సెక్యూరిటీ గార్డుకు వచ్చేసి కనిష్ట వయసు 18 సంవత్సరాలు, గరిష్ట వయసు 30 సంవత్సరాలు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి జనరల్కి వచ్చేసి 10 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 15 సంవత్సరాలు, పీడబ్ల్యూడి ఓబీసీకి వచ్చేసి 13 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 1500, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 800 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. వీళ్ళకి ఫీజు మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఫీజు చెల్లింపు విధానం వచ్చేసి డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. ఎంపిక విధానం వచ్చేసి computer based test CBT test అనేది ఉంటుంది. గ్రూప్ ఏ పోస్టులకు వచ్చేసి సిబిటి ప్లస్ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. గ్రూప్ బి అండ్ గ్రూప్ సికి వచ్చేసి కేవలం సిబిటి టెస్ట్ మాత్రమే ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వచ్చేసి సిబిటి పరీక్ష విధానం, పరీక్ష రకం వచ్చేసి ఆన్లైన్ ద్వారా సిబిటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రశ్నల రకం వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఎంసీక్యూ రూపంలో ఉంటాయి. ప్రశ్నల భాష వచ్చేసి ఇంగ్లీష్లో ఉంటుంది. మొత్తం మార్కులు వచ్చేసి 100 మార్కులు అనేది ఎగ్జామ్ అనేది ఉంటుంది. పరీక్ష కాల వ్యవధి వచ్చేసి 90 నిమిషాల సమయం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. సిబిటి ప్రశ్నల పంపిణీ వచ్చేసి సంబంధిత పోస్ట్ సబ్జెక్టుకి వచ్చేసి 80 క్వశ్చన్లు 80 మార్కులు, జనరల్ నాలెడ్జ్కి వచ్చేసి 10 ప్రశ్నలు 10 మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వచ్చేసి 10 ప్రశ్నలు 10 మార్కులు. టోటల్గా 100 ప్రశ్నలు 100 మార్కులతోని ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి ప్రతి తప్పుడు సమాధానానికి 1/4 మార్కు అనేది కట్ అనేది చేయడం జరుగుతుంది. సమాధానం ఏమన్నప్పటికీ మార్కులు అనేది కట్ చేయరు. కనిష్ట అర్హత మార్కులు వచ్చేసి జనరల్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 40%, ఎస్సీ ఎస్టీ ఓబీసీకి వచ్చేసి 35% కనిష్ట మార్కులు అనేది రావాల్సి ఉంటుంది. సిబిటి పరీక్ష కేంద్రాలు వచ్చేసి చండీగఢ్, ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, సిమ్లా, కలకత్తా, లక్నో, జైపూర్, పాట్నా, భోపాల్, అమృత్సర్ ఈ సెంటర్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
How to apply: PGIMER Chandigarh ఉద్యోగాలకు ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మొదటిగా అధికారిక వెబ్సైట్కి వెళ్లాల్సి ఉంటుంది. బ్రౌజర్లో www.pgimer.edu.in ద్వారా మనం అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. హోమ్ పేజీలో రిక్రూట్మెంట్ లేదా జాబ్ అనేది సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ఎంచుకోండి. PGIMER recruitment 2025 link అనేది సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా పూర్తి నోటిఫికేషన్ PDFని డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదవాల్సి ఉంటుంది. కొత్తగా ఇక్కడ నుంచి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. న్యూ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేసి మీ వివరాలు అనేది ఇక్కడ నమోదన చేయాల్సి ఉంటుంది. పూర్తి పేరు, mobile number, email ID. Registration పూర్తయిన తర్వాత యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ మీ మెయిల్కి అనేది రావడం అనేది జరుగుతుంది. లాగిన్ అవ్వటం వచ్చేసి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ని ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకొని పూర్తి చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారం నింపడం వచ్చేసి వ్యక్తిగత వివరాలు, విద్యార్హత వివరాలు, పోస్టు ఎంపిక, కేటగిరీ వివరాలు, పరీక్ష కేంద్రం అనేది ఇక్కడ నుంచి ఎంపిక అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి సబ్మిట్ చేసిన తర్వాత మార్పులు అనేది చేయలేరు. స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సంతకము, విద్యార్హత సర్టిఫికెట్లు, క్యాస్ట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్స్, పీడబ్ల్యూడి వికలాంగుల సర్టిఫికెట్ ఉంటే ఇక్కడ అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫారం సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అన్ని వివరాలు మరొకసారి చెక్ చేసుకొని సబ్మిట్ బటన్ మీద క్లిక్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ సక్సెస్ఫుల్ మెసేజ్ వచ్చాక అప్లికేషన్ ఫారం PDF అనేది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకుని భద్రపరచుకోవాల్సి ఉంటుంది. Thank you for watching. Please subscribe. Play చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe.